Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धड़कन।
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 21వ పద్యము భావము. శ్రీరామ, నీ నామస్మరణతో నా క్షయం అక్షయమగునే. దీక్ష వహించిన కొలది దీనుల నెందరిగా చితివో జగద్రక్షక, తొల్లియా ద్రుపద రాజతనూజ తలంచినంతనే యక్షయమైన వల్వెలిడి తక్కట నా మొర చిత్తగించి ప్రత్యక్షముగావదేమిటికి దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, లోకరక్షక, నీవు దీక్ష పెట్టుకొని పూర్వము దీనులనెందరిని కాపాడినావో నాకు తెలియదు. ఇదివరలో నేను విన్నంత వరకు ద్రౌపది నిన్ను స్మరించగా ఆమెకు లెక్కలేనన్ని చీరలను ఇచ్చి కాపాడినావట. అయ్యో నా మొరను ఆలకించి నాకు ప్రత్యక్షమై కాపాడవేమి? జై శ్రీరామ్. ధన్యవాదములు.
మంగళ భవన అమంగళ హారి సియా రామ్ సియా రామ్ జయ జయ.